Praise Lord. నాకు అర్థమే కాని విషయం ఒకటి ఏంటంటే, ఈ లోకములో మనం ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు, ఎంతకాలం జీవిస్తామో తెలియదు, ఎప్పుడు మరణిస్తామో తెలియదు. తెలియని జీవితానికి ఈ లోకములో డబ్బు, చదువు, జాబు, ఈ లోకములో ఉన్న వాటి కోసమే పరుగులు తీస్తున్నాము. కానీ దేవుని చిత్తం ఏదో, దేవుడు నన్ను ఎందుకు ఈ లోకంలో ఎన్నుకున్నాడు, దేవుడి చిత్తం ఏమిటి అని గ్రహించలేకపోతున్నాడు ప్రతి మానవుడు. యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట తండ్రి చిత్తమును అడిగి ఆ తండ్రి చిత్త ప్రకారమే జీవించి సిలువలో మరణించాడు, లేఖనం నెరవేర్పు చేశాడు. మరి ఈ లోకంలో బ్రతుకుతున్న మనము దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? ఏనాడైనా ప్రభు సన్నిధిలో నువ్వు అడిగావా? ప్రభువా, నన్ను సువార్థికుడిగా ఎన్నుకున్నావా, లేదా కాపరిగా ఎన్నుకున్నావా, లేదా ప్రవక్తగా ఎన్నుకున్నావా, లేదా బోధకుడుగా ఎన్నుకున్నావా, లేదా ఉపదేశకుడుగా ఎన్నుకున్నావా అని ఏనాడైనా నువ్వు ప్రభు ప్రార్థనలో అడిగావా? ఇది నువ్వు అడగలేదు అంటే ఈ లోకములో నువ్వు ధనం వైపు, జాబు వైపు, ఈ లోకములో ఉన్న వాటి వైపే అడుగుతున్నావని అర్థం. అలాగని అడగకూడదని కూడా కాదు, అడగాలి. ఎప్పుడు ఏది అవసరమో దేవుడు ఇస్తాను అంటున్నాడు. పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు అంటున్నాడు. గనక నేను ఏమి చెప్పాలని మీ ముందుకు వచ్చానంటే, యేసుక్రీస్తు వారు తండ్రి చిత్తం నెరవేర్చి లేఖను నెరవేర్పు చేశాడు. మరి ఈ లోకములో నీవు ఎందు నిమిత్తం ఈ లోకములో దేవుడు నిన్ను జన్మించాడో పంపించాడో అది గ్రహించి ప్రభువును ప్రార్థనలు అడిగి, ప్రభువా నన్ను ఎందుకు ఎన్నుకున్నావు, నా ఎడలని ప్రణాళిక ఏంటి, అది నేను చేసి నా తుది శ్వాసను విడుస్తానని ప్రార్థనలో నువ్వు అడుగు. ఈ దినమే నువ్వు మొదలుపెట్టు. ప్రభువా నువ్వు నన్ను ఎందుకు ఎన్నుకున్నావు? సువార్థికుడిగా ఎన్నుకున్నావా, కాపరిగా ఎన్నుకున్నావా, ఉపదేశకుడుగా ఎన్నుకున్నావా, పరిచారకుడుగా ఎన్నుకున్నావా, లేదా నా పరిచర్య ఏంటని నువ్వు ప్రభువును ప్రార్థనలు అడిగితే ఈ దినం నుంచి మొదలు పెడితే నీవు ధన్యుడవు, ధన్యురాలు. లేకపోతే తప్పదు నీకు నరకం. అది నువ్వు బాప్తిసం తీసుకున్నా లేదా బాప్తిసం తీసుకోకపోయినా. ఎందుకంటే దేవుని చిత్తమును అడిగి దేవుని చిత్త ప్రకారం నడవడమే దేవునికి మహిమ. నీకు నచ్చింది నువ్వు చేస్తే దేవునికి మహిమ ఉండదు. దేవునికి నచ్చింది, దేవుడు మెచ్చింది, దేవుడి నిర్ణయంలో ఏముంది అది నువ్వు చేస్తే అది దేవునికి మహిమ. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడని నేను నమ్ముతూ మీకోసం ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. గనక ఇది నా సొంత ఆలోచన కాదు, ప్రభువు ప్రేరేపిస్తే చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ప్రభుని అడగాలి, ప్రభువు నా ఎడలని చిత్తం ఏంటి, నన్ను ఎందుకు ఎన్నుకున్నావని నువ్వు అడిగితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు ఈ దినము నుండే మొదలుపెట్టు, అది ఏ దినమైనా కావచ్చు. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.